ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధైభవత్ బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఐదు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారి ఫలాలను తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శుభకరం, మంగళప్రదం, ఆనందయోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, మాతృ సౌఖ్యం, పితృ సౌఖ్యం, శుభవార్త శ్రవణం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు సమస్యపోవడం, రాజకీయ నాయకులకి లాభాన్ని పొందుకోవడం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకోవడం, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజ ఆర్ద్ర వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. కళాకారుల క్రీడల అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి అనుకూలవంతమైన శుభస్థితి. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవడం, నటీ నటులకి అవకాశాలు అందిపుచ్చుకోవడం. విద్యాలయ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, వ్యాయామ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు. ఈవెంట్ మెన్ వారికి, బోర్బావుతో వారికి తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి పొందుకునే అవకాశం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి లాభాలు పొందుకోవడం, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభయోగం చెప్పబడుతోంది. వీరికి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని, విద్యార్థి విద్యార్థి విద్యాలాభాన్ని పొందుకునే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. వీరికి ఈరోజంతా అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి కూడా కాస్త అనుకూలవంతమైన ఫలితాలు కనబడుతున్నాయి. కాకపోతే మధ్యాహ్నం తదుపరి విద్యార్థి విద్యార్థులకి, ప్రభుత్వ ఉద్యోగస్తులకి ఇబ్బందికర వాతావరణం కనబడుతుంది. ఎమరుపాటుగా ఉండండి. అలాగే కళాకారుల క్రీడల అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ. సినిమా రంగంలో వ్యాపార వృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ వ్యాపారంలో లాభాలు పొందుకోవడం, సోషల్ మీడియా, సర్టిఫికేట్ జర్నలిస్టుల వారికి అనుకూలవంతమైన శుభస్థితి. రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూడా పండించే వారికి అనుకూలమైన శుభస్థితి. రాజకీయ రంగంలో ఎదుగుదల ఖాయం. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, తడిమని వ్యాపారం లాభాలు పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లె వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకోవడం. చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, విద్యాలయ వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. వాహన యోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి లాభాలు పొందుకోవడం. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చును. వాహన యోగం, చాలా మంచి అనుకూలవంతమైన సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, సంతాన శుభవార్తలు వినడం, నిశ్చయితాంబులాదులు, బారసాలలు, షష్ఠి పూర్తి లాంటి జరిగే అవకాశాలు పుష్కలంగా కనపడుతున్నాయి. మధ్యాహ్నం తదుపరి కాస్త ఎమరుపాటుగా ఉండే ప్రయత్నాన్ని చేయండి. కాస్త ఓపిక, సహనము, మంచి మాట తీరుతో మీకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు, ప్రభుత్వ ఉద్యోగస్తులు తస్మాత్ జాగ్రత్త. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో కూడా లాభాలు పొందుకోవచ్చు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం అభివృద్ధి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా లాభాలు పొందుకోవచ్చు. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి కాస్త భగవద్గీత పారాయణం చేయండి, ఇంకా శుభం జరుగుతుంది. ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారికి కాస్త నిదానమే ప్రధానం. ఎందుకంటే ఇంకా కొద్దిగా స్వయంకృత అపరాధాలు, తొందరపడుతున్నాం కనబడుతుంది. కాకపోతే వీళ్ళకి వ్యాపారపరంగా అభివృద్ధి బాగా ఉంటుంది. కొత్త వ్యాపారంలో కూడా లాభాలు ఉన్నాయి. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు. సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి నర్సరీ తోటలు, పూజా ఆద్ర వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత, ఆదరణ. రాజకీయ రంగంలో అభివృద్ధి, విద్యాలయ వ్యాపారంలో కలిసి రావడం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత. సినిమా రంగంలో మంచి లాభాలు పొందుకోవచ్చును. వ్యాయామ సంబంధ వ్యాపారంలోనూ అభివృద్ధి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశాలు. కళాకారుల క్రీడకు అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలవంతమైన శుభయోగము. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అభివృద్ధి. పోటీ పరీక్షల్లో, అకాడమిక్ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం, వస్తులాభం, అన్యోన్య దాంపత్యం, సత్సంతాన ప్రాప్తి, కుటుంబ సౌఖ్యం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. కానీ సంయమనము, మాట తీరు జాగ్రత్త, నిదానము పొందుకునే ప్రయత్నం చేయాలి. అలాగే నిరంతర భక్తి భావన, భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందుకునే నిమిత్తమై భగవత్ సేవ చేస్తూ ఉండండి. నిరంతరం నారాయణ నామస్మరణ, నిరంతరం శివనామస్మరణ చేస్తూ ఉండండి. అన్ని రకాల శుభయోగాలు పొందుకునే అవకాశం ఉంటుంది. ఈ రాశి వారికి అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కర్కాటక రాశి వారికి శుభయోగము, ధనలాభము, శుభవార్తా శ్రవణము, సత్సంతాన ప్రాప్తి, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రియులు ఒకటవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవడం, సోషల్ మీడియా శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి అభివృద్ధి, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలు, వ్యాయామ సంబంధ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవడం, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశాలు, అలాగే ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, పెట్రోలియం, బేకరీ నూనె ఉత్పత్తిదారులకి అభివృద్ధి, విద్యాలాభం, ఉద్యోగ లాభం అనుకూలంగా ఉంటుంది. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకునే అవకాశాలు, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో పెట్టుబడి పెట్టవచ్చును. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి, ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థి విద్య విద్యాలాభం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకునే అవకాశం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి అనుకూలవంతమైన శుభస్థితి. ధనయోగము, రుణ విమోచనం, రోగనాశనం, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యాన్ని పొందుకోవడం, అనేక రకాల శుభయోగాలు, కొత్త వ్యాపార ప్రారంభాన్ని చేయవచ్చును. చాలా మంచి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. ఈ రాశి వారికి ఎంత అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. విశేషమైనటువంటి జనాదరణ, రాజకీయ రంగంలో అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో అభివృద్ధి, సినిమా రంగంలో నటీనటులకి, దర్శక నిర్మాతలకి అభివృద్ధి పొందుకోవచ్చును. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అనుకూలవంతమైన శుభయోగం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకోవడం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభయోగం. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, స్వర్ణకార వ్యాపారస్తులకు అభివృద్ధి, పెట్రోలియం, బేకరీ నూనె ఉత్పత్తిదారులకి లాభవంతమైన శుభస్థితి, వ్యాపార అనుకూలత, శత్రునాశనం, మిత్రలాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, పోటీ పరీక్షల్లో కానీ ఎకడమిక్ పరీక్షల్లో విజయం సాధించడం ఖాయం. వ్యాయామ సంబంధ వ్యాపారంలో అభివృద్ధి పొందుకునే అవకాశాలు, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు, share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో అభివృద్ధి పొందుకోవచ్చు. ఈవెంట్ వారికి ముఖ్యంగా అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం అంటే వాగ్దానాన్ని పూర్తి చేసుకోవడం, కోర్టు తగాదాలు సమస్య అవకాశం, మంచి మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే అవకాశం, ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారి ఫలితాలు ఈ విధంగా కనబడుతున్నాయి. పట్టుదల, కార్యసిద్ధి, వ్యవహార లాభం, విద్యాలాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అనుకూలత. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లము, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకునే అదృష్టయోగం. రాజకీయ రంగంలో మంచి లాభాలు. పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు. వాహన యోగం, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు. విద్యాలయ వ్యాపారంలోను, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, వ్యాయామ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకునే అవకాశం. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను అభివృద్ధి పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు కలిసి వచ్చే అవకాశాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల లాభాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలో కూడా మంచి లాభాలు. సంతానయోగం, కుటుంబ సౌఖ్యం, ఆనందకరమైన ప్రయాణం, తీర్థయాత్ర సేవన, విదేశాల్లో సుస్థిర స్థానాన్ని పొందుకునే అవకాశాలు. పోటీ పరీక్షల్లో పరిపూర్ణ విజయాన్ని సాధించవచ్చు. ఇచ్చిన ధనము తిరిగి వచ్చే అవకాశాలు, పోగొట్టుకున్న ఉద్యోగాన్ని తిరిగి పొందుకోవడం, కోర్టు తీర్పులు అనుకూలంగా వచ్చే అవకాశం, కుటుంబ సభ్యులతో ఆనందయోగం, తీర్థయాత్ర సేవన, భగవత్ కార్యక్రమంలో పాలు పంచుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలవంతంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారు కాస్త డబ్బు విషయంలోనూ మరియు వస్తువుల విషయంలో, వాహన విషయంలో జాగ్రత్తగా ఉండండి. అనవసరమైన వ్యక్తులకి మీ వస్తువుల్ని కానీ, వాహనాన్ని కానీ, డబ్బును కానీ ఇవ్వకండి, నష్టం పొందుకునే అవకాశం. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులకి మంచి అనుకూలత ఉంటుంది. కళాకారుల క్రీడల అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. వ్యాయామ వ్యాపారం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం లాభాలు పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభాలు. విద్యాలయ వ్యాపారంలోనూ అభివృద్ధి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకోవచ్చు. నర్సరీ తోటలు, పూజ ఆధార వ్యాపారం, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు ఆదరణ. రాజకీయ రంగంలో అభివృద్ధి పొందుకోవడం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన శుభయోగం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం లాభాలు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో అనుకూలత. స్వర్ణకార వ్యాపారస్తులకి శుభయోగాలు. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి లాభం. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అనుకూలత.
విదేశాల్లో, స్వదేశంలో విద్య, ఉద్యోగ, వ్యాపార లాభం. Share market speculation, communities, crypto currency, bit కాయిన్స్లో లాభాలు పొందుకునే అవకాశం. వస్తులాభం, వాహనయోగం, ధనయోగము, రుణ విమోచనం, రోగనాశనం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ నుంచి శుభవార్త వినవచ్చు. ఆనందకరమైనటువంటి బంధుమిత్రుల సమాగమం, నూతన వ్యాపార ప్రారంభాన్ని చేసే అవకాశం కనబడుతోంది. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విశేషమైనటువంటి ధనయోగం, Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవచ్చు. విద్యార్థిని విద్యార్థికి విద్యాలాభం ఉంటుంది. కుటుంబ సౌఖ్యము, సంతానయోగం, పెద్దల అంగీకారంతో ప్రేయసి ప్రియులు ఒకటవ్వడం, భార్యాభర్తల మధ్య అన్యోన్యత, కుటుంబ తగాదాలు సమసిపోవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు తగాదాలు మీకు అనుకూలంగా మారే అవకాశాలు. వాహనయోగం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి అభివృద్ధి పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువు లాభం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు. ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోరుబావుతూ వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైనటువంటి ఆదరణ. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం. విద్యార్థిని విద్యార్థికి విద్యాభివృద్ధి పొందుకోవడం. రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడ అభివృద్ధి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. తప్పకుండా మీరు అనుకున్నది సాధిస్తారు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కలిసి వచ్చే అవకాశాలు. సినిమా రంగంలో మంచి వ్యాపార లాభం. పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి అభివృద్ధి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలోను, వ్యాయామ వ్యాపారం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, విద్యాలయ వ్యాపారంలోను అభివృద్ధి. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు. పూచికత్తుగా సంతకాలు చేసి ఉంటే దాని నుంచి బయటపడే అవకాశం. అలాగే ఇంట్లో ఏదన్నా వివాహ సంబంధ వేడుకల్లో పాల్పొందిన అవకాశం. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో అభివృద్ధి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో కూడా లాభాలు పొందుకోవచ్చు. షేర్ మార్కెట్ స్పెక్యులేషన్లో మంచి లాభాలు ఉన్నాయి. ధనవృద్ధి బాగా ఉంటుంది. వస్తువాహన సౌలభ్యం, విద్యాభివృద్ధి, విదేశీయాన ప్రాప్తి, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకునే అవకాశం. మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే శుభయోగం. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి, ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, విద్యాభివృద్ధి, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం. సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత. కళాకారుల, క్రీడాకారులకి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి అభివృద్ధి. రాజకీయ రంగంలో అనుకూలత. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అనుకూలత.
వ్యాపార వృద్ధి, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం, రైతన్నలకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, సూపర్ మార్కెట్, కిరాణం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలో అనుకూలత. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు. ఈవెంట్ మెయిన్ వారికి, బోర్బాల్తో వారికి తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో అభివృద్ధి పొందుకోవచ్చు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో ఆర్థిక శుభయోగాలు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, కుటుంబ సౌఖ్యాన్ని పొందుకోవడం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఇదంతా బంధుమిత్రులతో ఆనందకరమైన వృత్తి ఉద్యోగాదుల్లో, విదేశాల్లో తీర్థయాత్ర సేవలో ఆనందయోగాలు పొందుకునే అదృష్టవంతమైన రోజుగా చెప్పవచ్చును. వీరికి మూడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విదేశీయానం, కళాకారుల క్రీడాకారులకి మంచి అభివృద్ధి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి ఆనందయోగాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి, సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, కళాకారుల క్రీడాకారులకి, నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారంలోను, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన వ్యాపార లాభం. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి లాభాలు, కుటుంబ సౌఖ్యం, సోదర సోదరీమణులతో లాభాలు, బా మంచి బంధుత్వం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరోని శుభవార్త వినవచ్చు. Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఆనందకరమైన సంపద, వృత్తి ఉద్యోగాదుల్లో, విదేశాల్లో వాహన యోగాన్ని, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు పొందుకునే అవకాశం, ధనయోగము, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవడం, ఇచ్చిన ధనం తిరిగి రావడం, కొత్త ఉద్యోగ ప్రాప్తి పొందుకోవడం, వీసా సౌలభ్యాన్ని పొందుకోవడం, సోషల్ మీడియా సరి జర్నలిస్టుల వారికి లాభాలు, తీర్థయాత్ర సేవన, అన్ని రకాల శుభయోగాల పరంపర పొందుకుని అదృష్టయోగం. ఈ రాశి వారికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. కాస్త కోపాన్ని తమాయించుకోవడం, స్వీయ నియంత్రణ, సెల్ఫ్ రియలైజేషన్ వల్ల మీకు ఆర్థిక లాభాలు ఉన్నాయి, విద్యా లాభాలు ఉన్నాయి, ఉద్యోగ లాభాలు ఉన్నాయి. మంచి వ్యక్తుల యొక్క మాట తీరు వల్ల, వారి యొక్క నిర్ణయాల వల్ల, వాళ్ళ యొక్క సలహాల వల్ల మీరు ఆర్థిక ప్రయోజనాన్ని, Share market speculation, communities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకునే అవకాశం. వాహన యోగం, అలాగే డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి మంచి లాభాలు పొందుకోవడం. సీనియర్ సిటిజన్స్కి, మహిళామణులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, అలాగే నర్సరీ తోటలు, పూజ ఆది వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లువారికి అభివృద్ధి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చును. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు. అలాగే రైతులకి పంట దిగుబడి, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల్లో కూడా లాభాలు పొందుకునే అవకాశాలు పుష్కలంగా ఉంటున్నాయి. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అభివృద్ధి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు. అలాగే స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలత, కుటుంబ సౌఖ్యం, సోదర మైత్రి, బంధుమిత్రుల సమాగం, స్వీయ నియంత్రణ అంటే ప్రమాదాన్ని పసిగట్టి సిక్స్త్ సెన్స్ బాగా పనిచేయడం వల్ల విద్యార్థి విద్యార్థులు కానీ ఉద్యోగస్తులు కానీ మంచి విజయాన్ని, విదేశాల్లో స్థిర నివాసాన్ని పొందుకునే అవకాశం కూడా కనపడుతోంది. భగవత్ చింతన బాగా ఉంటుంది, దానివల్ల మంచి ప్రయోజనాన్ని, అభివృద్ధిని పొందుకుంటారు. వీరికి అనుకూలంగా ఉంటుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టం చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధనయోగము, రుణ విమోచనము, రోగనాశనము, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో శుభవార్త వినవచ్చు. రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు. స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి పొందుకోవడం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం లాభాలు, రాజకీయ రంగంలో కలిసి రావడం, కళాకారుల, క్రీడాకారులకు అభివృద్ధి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం, స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి పొందుకోవడం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకు లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ సూపర్ లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలోను, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, సినిమా రంగ వ్యాపారంలోను అభివృద్ధి పొందుకునే అవకాశాలు, నర్సరీ తోటలు, పూజ ఆద్ర వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. ప్రశాంతమైనటువంటి కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ఇంట్లో ఏదన్నా వేడుక జరగడం, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి పొందుకునే అవకాశం, వస్త్రలాభం, వజ్రాభరణ ప్రాప్తి, స్వర్ణకార వ్యాపారస్తులకి అభివృద్ధి పొందుకోవడం, విలువైనటువంటి ఎలక్ట్రానిక్ వస్తువుల్ని కొనుగోలు చేసే అవకాశం, గృహ నిర్మాణం, ఆస్తి పంపకాల అనుకూలతలు, అన్యోన్య దాంపత్య జీవనం, రైతన్నలకి పంట లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలవంతమైన శుభయోగాలు. డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు పొందుకునే అదృష్టంగా చెప్పవచ్చును. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.